Hi friends, welcome back to my channel. ఈరోజైతే రవ్వతోని వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. దీనికోసం అయితే వన్ గ్లాస్ రవ్వకి సెవెన్ గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. పక్కా కొలతలు అయితే గుర్తుపెట్టుకోండి. వన్ గ్లాస్ రవ్వకి సెవెన్ గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఓమా, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. కొలతలు అయితే వాటర్ కొలతలు అయితే మర్చిపోవద్దు. మనం ఏ గ్లాస్తో తీసుకుంటామో అదే గ్లాస్తోని సెవెన్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి చూస్తారు కదా, వేడెక్కుతుంది. మరి మరిగే టైంలో ఇప్పుడైతే మనం వన్ గ్లాస్ రవ్వని తీసుకొని వన్ సైడ్ పోసుకుంటూ వన్ సైడ్ కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా ఉండడం కోసం. కలుపుతూనే ఉండాలి దగ్గర పడేంత వరకు. చూసారు కదా, రవ్వ అంతా దగ్గర పడింది. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ స్టవ్ ఆఫ్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం దగ్గరికి అవుతుంది కదా, అందుకోసమని వేడిగా ఉన్నప్పుడే మనం వడియాలు పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చూసారు కదా, కొంచెం దగ్గరికి అయింది. ఇప్పుడైతే ఒక కాటన్ క్లాత్లో కానీ ప్లాస్టిక్ షీట్లో కానీ కవర్లో కానీ మీరు వేసేసుకోవచ్చు. నేనైతే కాటన్ క్లాత్లో వేస్తున్నా. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. వడియాలు కొంచెం మందంగానే వేసుకోవాలి, మళ్ళీ తీసేటప్పుడు ఈజీగా రావడం కోసం. వాటర్ కొలతలు అయితే కంపల్సరీ నేను చెప్పిన విధంగానే యాడ్ చేసుకోండి. వన్ గ్లాస్ రవ్వకి సెవెన్ గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కప్పుతో తీసుకుంటే వన్ కప్పు రవ్వ అయితే వన్ సెవెన్ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ కొలతలు అయితే మర్చిపోవద్దు అస్సలకి. చూసారు కదా, మొత్తం వడియాలు పెట్టడం అయితే అయిపోయింది. ఇవైతే టూ డేస్ ఎండలో ఆరాలి. బాగా ఎండగడితే వన్ డేలోనే ఆరిపోతాయి.
చూసారు కదా, వన్ డే తర్వాత మార్నింగ్ పెట్టేసిన ఈవినింగ్ కల్లా ఇట్లా అయిపోయినాయి నా అయితే. ఇప్పుడైతే వీటిని వెనుక సైడు వాటర్ని వేసుకొని తడుపుకోవాలి. క్లాత్ అంతా వెనుక సైడ్ టర్న్ చేసుకొని మొత్తం వాటర్తోని తడుపుకుంటే మనకు వడియా అనేది ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా పైన క్లాత్ను పట్టుకొని అయితే తీసేసేయాలి. చూసారు కదా, వచ్చేసింది. అన్నీ అన్నీ మిగతావన్నీ అలానే తీసేసుకున్న తర్వాత చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ ఒక వన్ డే అయితే ఎండలో పెట్టేసుకోవాలి. మొత్తం త్రీ డేస్లో మొత్తం వడియాలు అనేది మనకి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇక వడియాలు అయితే ఇలా విరిస్తే విరిగిపోతుంది. ఇప్పుడైతే వేయించుకొని చూద్దాం. బాండీ పెట్టి ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ వేడెక్కిన తర్వాత మనం వడియాలైతే ఇందులో వేయించుకోవాలి. ఇవి వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకి వేయించి ఇవ్వచ్చు. చూసారు కదా, వేయించుకోవాలి మొత్తం ఇలానే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చినాయో. పక్కా కొలతలతోనైతే చేయండి, కొలతలు అయితే మర్చిపోవద్దు. చూసారు కదా, వేయించిన తర్వాత కూడా చూడండి ఎట్లా వస్తున్నాయో, క్రిస్పీగా ఉంటాయి. Thank you for watching.